ఏపీ సీఎం జగన్ మరో ఎన్నికల యాత్రకు సిద్ధమవుతున్నారు. రేపటి నుంచి రెండో విడత ప్రచారం ప్రారంభిస్తారు. ఇప్పటికే మేమంతా సిద్ధం బస్సు యాత్రతో జోష్గా ఎన్నికల ప్రచారం నిర్వహించారు సీఎం జగన్. అంతకుముందు సిద్ధం పేరుతోనూ బహిరంగ సభల ద్వారా ycp ఎన్నికల ప్రచారం చేశారు. ఇరవై రెండు రోజుల పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజాక్షేత్రంలోకి వెళ్లారు. ఎక్కువ విరామం తీసుకోకుండా మరో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి రెడీ అయ్యారు సీఎం జగన్. రేపటి నుంచి ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొననున్నారు సీఎం. తాడిపత్రి నుంచి ప్రచార సభలు ప్రారంభం కానున్నాయి. ప్రతిరోజు మూడు ప్రచార సభల్లో సీఎం జగన్ పాల్గొంటారు. ఇరవై ఎనిమిదిన తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరు, ఇరవై తొమ్మిదిన చోడవరం, పి గన్నవరం, పొన్నూరు, ముప్పైన కొండెపి, మైదుకూరు, పీలేరు, మే ఒకటిన బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరు సభలు అక్కడ నిర్వహించబోతున్నారు. ఎన్నికలకు ఎంతో సమయం లేకపోవడంతో పదిహేను రోజుల్లో నలభై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించేలా రోడ్ మ్యాప్ కి ycp ముఖ్య నేతలు తుది మెరుగులు దిద్దుతున్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రాల వారీగా ఒక్కో సభ ఉంటుందని ycp శ్రేణులు చెబుతున్నాయి. ఏపీ సీఎం జగన్ మరో ఎన్నికల యాత్రకు సిద్ధమవుతున్నారు. రేపటి నుంచి రెండో విడత ప్రచారం ప్రారంభిస్తారు. ఇప్పటికే మేమంతా సిద్ధం బస్సు యాత్రతో జోష్గా ఎన్నికల ప్రచారం నిర్వహించారు సీఎం జగన్. అంతకుముందు సిద్ధం పేరుతోనూ భారీ బహిరంగ సభల ద్వారా ycp ఎన్నికల ప్రచారం చేశారు. ఇరవై రెండు రోజుల పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజా క్షేత్రంలోకి వెళ్లారు. ఎక్కువ విరామం తీసుకోకుండా మరో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి రెడీ అయ్యారు సీఎం. రేపటి నుంచి ఎన్నికల ప్రచార సభల్లోనూ పాల్గొననున్నారు సీఎం జగన్. తాడిపత్రి నుంచి ప్రచార సభలు ప్రారంభం కానున్నాయి. ప్రతిరోజు మూడు ప్రచార సభల్లో సీఎం జగన్ పాల్గొంటారు. ఇరవై ఎనిమిదిన తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరు, ఇరవై తొమ్మిదిన చోడవరం, పి గన్నవరం, పొన్నూరు, ముప్పైన కొండెపి, మైదుకూరు, పీలేరు, మే ఒకటిన బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో సభలు నిర్వహించనున్నారు. ఎన్నికలకు ఎంతో సమయం లేకపోవడంతో పదిహేను రోజుల్లో నలభై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించేలా రోడ్ మ్యాప్ కి ycp ముఖ్య నేతలు తుది మెరుగులు దిద్దుతున్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రాల వారీగా ఒక్కో సభ ఉంటుందని ycp శ్రేణులు చెబుతున్నాయి.